ఏపీలో పలుచోట్ల అటవీ భూములను అన్యాక్రాంతం చేశారని అటవీశాఖ ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ చలపతిరావు అన్నారు. ఆక్రమణలు గుర్తించి స్వాధీనం చేసుకునేందుకు కమిటీలు వేసినట్లు చెప్పారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల కబ్జాపై గురువారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. చిత్తూరు జిల్లా మంగళంపేటలో ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాల భూమి కబ్జాకు గురైనట్లు కమిటీ నిర్ధారించిందని చెప్పారు. ఆ భూమిని స్వాధీనం చేసుకునేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. కొన్ని రిట్ పిటిషన్లపై కోర్టులో వాదనలు జరుగుతున్నాయని, ఎక్కడ ఆక్రమణలున్నా స్వాధీనం చేసుకుంటామని చెప్పారు. అక్రమార్కులను ప్రోత్సహించిన అధికారులపైనా చర్యలు తప్పవన్నారు. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల ఆధీనంలో అటవీ భూములున్నాయి. ఆయన పేరిట పదిహేను ఎకరాలు, ఇందిరమ్మ పేరిట పది పాయింట్ ఎనిమిది ఎకరాలు, మిథున్ రెడ్డి పేరుతో ఇరవై ఒక్క ఎకరాలు, పి ఇందిరమ్మ పేరిట తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాలున్నాయి. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల పేర్లతో డెబ్బై నాలుగు ఎకరాల వరకు ఉన్నాయి. ఈ భూములకు ఆనుకుని ఉన్న ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాల అటవీ భూములను పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించుకుంది. అటవీ భూముల్లో మామిడి, ఉద్యాన పంటలు సాగు చేశారు. అటవీ భూముల్లో పంటలను పూర్తిగా తొలగించాం. ఆక్రమణదారులపై కేసులు నమోదు చేశాం. కోర్టులో విచారణ జరుగుతోంది. అటవీ భూముల వివరాలు వెబ్లాండ్లో పెట్టాలని డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించారు. సర్వే పూర్తి చేసి స్థలాల వివరాలతో వెబ్లాండ్లో పెడతాం. అటవీ భూముల ఆక్రమణపై కమిటీ నిర్ధారించింది. ఇతర అనుమతులపై రెవెన్యూ శాఖ విచారణ జరుపుతోంది అని తెలిపారు.